Guntur జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు జన్మదిన వేడుకలు పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఆధ్వర్యంలో నగరంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో పార్టీ శ్రేణుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు మేరుగు నాగార్జున, గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంబూరు శంకర్రావుకు పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో మచ్చలేని ఎమ్మెల్యేగా మంచి ప్రజా ఆదరణ కలిగిన వ్యక్తి నంబూరు శంకర్రావు అని కొనియాడారు. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో డొక్కా మాణిక్య వరప్రసాద్, రాతంశెట్టి సీతారామాంజనేయులు, డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, రాజా నారాయణ, చైర్మన్లు, చైర్పర్సన్, వివిధ డివిజన్లలో కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
జిల్లా స్టేట్ లైబ్రరీ చైర్మన్ గారు మరి.
Happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, birthday to you. Happy birthday, happy birthday, happy birthday. Happy birthday to you, to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
To you. Happy birthday, happy birthday, and this to you. Happy, happy birthday, happy birthday.
ఎలక్షన్లో మీరు అందరూ ఉత్సాహంగా ఉండాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ఈ పని ఎందుకు చేయమని చెప్పి అనే పరిస్థితి ఈ రోజున ఆ పరిస్థితి కనప అవన్నీ కూడా ముందు ముందు రోజులు ఇంకా బాగుంటాయి. అందరూ కార్యకర్తలు.
ఈరోజు వినాయక చవితి గొప్ప రోజైనటువంటి ఈ రోజున మన ప్రీతం నాయకుడు, మా అందరి అభిమాన నాయకుడు, మేమంతా కొత్తగా శాసనసభ్యులం అయితే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడంటే ఎలా ఉండాలి, ప్రజల కొరకు ఏ విధంగా పనిచేయాలి, నమ్మిన కార్యకర్తలను ఏ విధంగా రక్షించుకోవాలి అంటే దానికి పేటెంట్ శంకర్రావు అన్నయ్య. నియోజకవర్గం కోసం నిరంతరము పనిచేయటం కాడి నుంచి నియోజకవర్గంలో ఏ పనులుంటే వాటన్నిటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళటం, అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళటం, చేతిలో కాగితాలు పట్టుకొని నిరంతరము సెక్రటరియట్లోనూ అధికారుల దగ్గర తిరగటం, అకౌంటబిలిటీ అనేది మాతో ఉన్న శాసనసభ్యులకు మార్గదర్శిగా కూడా పనిచేస్తున్నాడు. ఒక మంచి నిజంగా, ఎందుకంటే నేను మంత్రి అవ్వకముందు ఇద్దరం అసెంబ్లీకి వెళ్తే ఈ చేతిలో గుప్పిడుండే కాగితాలు గబగబా అసూయతో లాక్కొని చూసుకునేవాడిని, నాకన్నా తెలియని ఏమన్నా ఈయన పెట్టాడేమోనని. ఇది నిజం. నేను ఇతన్నే చూసా. నేను ఎమ్మెల్యే కాకముందు మర్రి రాజశేఖర్ గారిని చూసా. ఆయన పోయిన అసెంబ్లీ అప్పుడు అక్కడ హైదరాబాద్లో చేతిలో కాగితాలు ఉండేవి. నేను ఎప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ని, ఎప్పుడు సెక్రటరీలో కనపడేవాడు. అట్లాగే ఒక మంచి నాయకుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో దొరకటం, ఒక బలమైన నియోజకవర్గంలో నేను ఈసారి తెలుగుదేశం పార్టీ నిలబడతామని చెప్పుకునేవాడు లేకుండా చేస్తున్నాడు.
25 ఏళ్ళ నుంచి మిత్రుడు, వాళ్ళ కుటుంబం అంతా కూడా నాకు మంచి సంబంధాలు ఉన్న కుటుంబం, మంచి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పెదనాన్నగారు, వాళ్ళ నాన్నగారు చాలా కీలకమైన నాయకులు మా ప్రాంతాల్లో.
తుళ్ళూరు మండలంలో శంకర్రావు కుటుంబం లేకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. అక్కడ అంత మంచి కుటుంబం. ఆ కుటుంబం పార్టీ కోసం చిన్నప్పటి నుంచి కూడా శంకర్రావు బాగా పనిచేసిన వ్యక్తి, కాంగ్రెస్ వాది. కాంగ్రెస్ రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా ఎన్నో కార్యక్రమాలు చిన్నతనం నుంచి కూడా పార్టీలో నిర్వహించిన వ్యక్తి శంకర్రావు. శంకర్రావు శాసనసభ్యుడు కావాలని చాలా కాలంగా అనుకుంటా ఉన్నాడు. అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 19లో ఒక కీలకమైన శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడు కావటం నిజంగా మా అందరికీ చాలా సంతోషం. మంచి వ్యక్తి, మంచి స్నేహితుడు, స్నేహశీలి, మంచి ఆదాయమైన వ్యక్తి, దాతృత్వం ఉన్న వ్యక్తి. అలాంటి శాసనసభ్యులు ఉండటం నిజంగా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. మంచి బర్త్డే రోజే వినాయక చవితి రావడం అంటే విఘ్నాలన్నీ తొలగి నిర్విఘ్నంగా విజయం సాధించడానికి ఒక మంచి ముహూర్తంలో శంకరరావు జన్మదినం రావటం ఈ సంవత్సరం చాలా సంతోషంగా భావిస్తూ నా మిత్రుడు, నా బాస్ శంకర్రావు వచ్చే ఎన్నికల విజయం సాధించాలని కోరుకుంటూ.
ప్రత్యేకించి మనం ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కూడా విఘ్నేశ్వరుడికి పూజలు చేసి ప్రారంభిస్తున్నటువంటి సంస్కృతి మనందరికి కూడా అనాదిగా ఉన్నటువంటి పరిస్థితి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పెద్దలు వ్యక్తిగతంగా నాకు కుటుంబ సభ్యుల్లాగా, ఎందుకంటే ఈ పరిచయం ఈరోజు పరిచయం కాదు, దశాబ్దాల తరబడిగా శంకరన్న కుటుంబంతో నాకు విడదీయరాని అనుబంధం సంబంధం కలిగినటువంటి పరిస్థితులు. కళ్యాణ్ చదువుకునే రోజుల నుంచి కూడా నాతో పాటే నా రాజకీయ ఎదుగుదలలో కూడా కళ్యాణ్ ఎప్పుడు కూడా పాల్గొంటూ ఉండేవాడు. అదేవిధంగా శంకరన్న ఎప్పుడు కూడా ఒక మంచి మనిషి. అందుకే ఈ వినాయక చవితి ఈ సంవత్సరం శుభలగ్నంగా, ఎందుకంటే మంచి వాళ్ళ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటే మనకు కూడా మంచి జరుగుతుందనే భావన కలిగినటువంటి వ్యక్తులుగా అందరూ కూడా కలిసికట్టుగా, ఎందుకంటే పోయినసారి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో శంకరన్న ఈ ప్రాంతానికి సంబంధించి ఇన్ఛార్జిగా పనిచేస్తూ కార్పొరేట్లను గెలిపించే ప్రక్రియలో కూడా ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించాడు. అందుకే ఆయన చేసినటువంటి, ఆ రోజు చేసినటువంటి ఆయన కష్టపడినటువంటి తీరుకి కృతజ్ఞత తీర్చుకోవాలని మా కార్పొరేటర్లు, మా కార్యకర్తలు అందరూ కూడా తలంపు చేశారు. అందుకే ఈ రోజున ఎందుకంటే పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు జరుపుకోవాలని ఒక మంచి మనిషి, ఎందుకంటే నాగార్జున గారు మాట్లాడారు, డొక్కా మాణిక్య ప్రసాద్ గారు మాట్లాడారు, ముస్తఫా
నంబూరు శంకరరావు గారి జన్మదిన వేడుకలు చాలా గొప్పగా ఆనందంగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఏ వ్యక్తి అయినా ఏ నాయకుడైనా సరే ఒక మంచి వ్యక్తి ఉంటే జీవితకాలం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, ఫలానా వ్యక్తి చాలా మంచోడు అని చెప్పేసి. ఈరోజు కూడా వైఎస్ రాజశేఖర్ గారు ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నామో అదే విధంగా ఒక నాయకుడు ఒక మంచి పనులు చేస్తుంటే నలుగురు నుంచున్నారంటే ఆయన గురించి మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడే వ్యక్తి ఎవరంటే నంబూరు శంకర్రావు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ ఒక చోట కాదు, జిల్లా వ్యాప్తంగా అంటే డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, ప్రేమతో మాట్లాడితే చాలు. కార్యకర్త కావాల్సింది ఒక మాట. ఏ నాయకుడైనా సరే చక్కగా శంకర్రావు గారు బాగున్నారా లేకపోతే ముస్తఫా బాగున్నారా ఆ విధంగా పలకరిస్తే చాలు. మరి అలాంటిది మరి శంకర్రావు గారు మరి ఇక్కడ అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా చక్కగా రాబోయే కాలంలో కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా శంకర్రావు గెలవాలని భగవంతుడు కోరుకుంటున్నాను.
గారు అది ఎవరిని అడిగినా చెప్తారు. మరి అలాంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవడం మన సాంప్రదాయం. మరి ఎన్నో విధాలుగా మరి పేదలకి మరి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ సేవా కార్యక్రమంలో కనబడరు. కానీ మరి డబ్బు సంపాదించుకోవడం పాటు నలుగురిని కూడా బాగా ఉంటేనే మనం బాగుంటామని నమ్మిన వ్యక్తి శంకర్రావు గారు.
ఇక్కడ ఉన్న ఆయన అభిమానులకి, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు డొక్కా మాణిక్య ప్రసాద్ గారికి, మరి మాణిక్య ప్రసాద్ గారు నాకు 2009 నుంచి నాకు ఆప్తుడు. మా తాడికొండ నియోజకవర్గాన్ని నుంచి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇచ్చి గెలిపించడం జరిగింది 2004. మరి తర్వాత నేను 2009లో కూడా టికెట్ కోసం ట్రై చేయడం జరిగింది. దాంట్లో కూడా నాకు హెల్ప్ చేయడం జరిగింది ఆయన. కానీ కొన్ని కారణాల వల్ల రాలేదు. మరి తర్వాత 2019లో నాకు మీ అందరి మధ్య ఇంకా ఎక్కువ సేవ చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు ఆయనకు ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే అప్పిరెడ్డి గారు మాకు 87 నుంచి రాయపాటి శ్రీనివాస్ గారి ఎలక్షన్ నుంచి జడ్పీ చైర్మన్ ఎలక్షన్ కాడి నుంచి నాకు పరిచయం. అప్పుడు మా గ్రామంలో ఎక్కువగా గొడవలు అవుతూ ఉండేవి. మాకు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉండేది. మేమేం చిన్న గొడవ పడ్డా ఏ స్టేషన్కి వెళ్ళాలన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కానీ గుంటూరు రాయపాటి శ్రీనివాస్ గారికి, సాంబశివరావు గారికి, అప్పిరెడ్డి దగ్గరికి మేము రావాల్సిన పరిస్థితి ఉండేది ఆ రోజున. తర్వాత నాకు పరిచయం వాస్తవంగా 2019 తర్వాత మరి ఇక్కడ ఉన్న మా ముస్తఫా గారు, మా ఎమ్మెల్యే గారు తాడికొండ నుంచి, నేను, ముస్తఫా గారు, డొక్కా మాణిక్యప్రసాద్ గారు, మేము ముగ్గురు తాడికొండ నుంచే రావడం జరిగింది. ఇక్కడ ముగ్గురు తాడికొండ ఎమ్మెల్యేలు ఉన్నాము. మరి ఇక్కడ ఉన్న రాజనారాయణ గారు, లాల్పురం రాము గారు, డిప్యూటీ మేయర్ గారు, అందరికీ ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇంత అభిమానించి మరి ఈరోజు మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి అవకాశం, ఇంకా ప్రజాసేవ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మరి ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మంచి అవకాశాలు వస్తే ఇంకా మంచి చేయటానికి నేను ఎక్కడా కూడా వెనకాడే మనస్తత్వం కాదు నాది. మీ అందరి సహకారంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మంచి పొజిషన్లో ఉంచాలి. మనందరం కలిసికట్టుగా పనిచేసి మరి ఆంధ్రప్రదేశ్లో మళ్ళా రెండోసారి.